హాయ్ అండి. మనకు సమ్మర్ వచ్చింది కదండి. సమ్మర్లో అందరికీ నచ్చే ఐటెం ఐస్ క్రీమ్ తయారు చేయడం ఎలాగో చెప్తాను. దీనికోసం ముందుగా విప్పింగ్ మిల్క్ అండి, అలాగే chocolate, vanilla essence, condensed milk. దీనికోసం ముందుగా మనం ఒక గాజు బౌల్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రీజర్లో పెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం విప్పింగ్ మిల్క్ వేసుకొని విస్కర్ సహాయంతో విస్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకుంటే మనకి క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో కండెన్స్డ్ మిల్క్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా బిస్కెట్స్ ఉంటాయి కదండి, అవి కొద్దిగా స్మాష్ చేసుకొని బిస్కెట్స్ అలాగే చాక్లెట్స్ అన్నీ వేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన ఫాయిల్తో బౌల్ని క్లోజ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఈవినింగ్ చేసుకుంటే మార్నింగ్ వరకు మనకి ఫ్రీజర్లో పెట్టుకోవాలి. చూడండి, నేను మార్నింగ్ మళ్ళీ తీసి చూపిస్తున్నాను. చూసారా, ఐస్ క్రీమ్ రెడీ. మీకు నేను తీసి చూపిస్తాను చూడండి. మనకి బయట షాపుల్లో కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చూడండి, స్కూపర్తో నేను తీసి బౌల్లో పెట్టాను, ఎంత బాగా వచ్చిందో. ఐస్ క్రీమ్లో మనం వేసుకున్న చాక్లెట్, బిస్కెట్ పౌడర్ అన్నీ కలిపి వేసుకున్నాం కదా, చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే మనం తినేటప్పుడు దీనిపైన మనం కట్ చేసి పెట్టుకున్న ఆల్మండ్స్ ఇవన్నీ కూడా నట్స్ అన్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.